హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం అండి. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు కమ్మనైన నోరూరించే గోంగూర పులిహోర చూపిస్తున్నాను. దీనికి ముందుగా ఒక కట్ట గోంగూర తీసుకోవాలండి. తర్వాత ఈ గోంగూరను ఈ విధంగా ఆకులు వలిచి పెట్టుకోవాలి. తర్వాత ఈ గోంగూరని మళ్ళీ వాటర్లో వేసుకొని శుభ్రంగా కడిగి వడబోత బుట్టలో వేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకోవాలండి. అందులో వన్ కప్పు రైస్ పోసుకోవాలి. రైస్ పోసుకున్న తర్వాత వాటర్ పోసుకొని రైస్ని శుభ్రంగా కడగాలండి. కడిగిన తర్వాత అన్నం వండుకోవాలి కదా. అన్నం వండుకునేటప్పుడే మనము ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని రైస్ మొత్తము కలుపుకొని వండుకోవాలండి. ఈ విధంగా వండుకోవడం వలన రైస్ బాగా పొడి పొడిగా వస్తుంది. పొడి పొడిగా ఉంటే పులిహోర బాగా రుచిగా ఉంటుంది. కాబట్టి అన్నం వండుకునేటప్పుడే మనము కొద్దిగా ఆయిల్, పసుపు వేసుకొని ఉడికించుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఉడికించుకున్న రైస్ని ఈ విధంగా బౌల్లో వేసి పెట్టుకోవాలి. చూసారు కదా, పొడి పొడిగా ఇలా వస్తుంది. తర్వాత ఒక ఐదు ఎండుమిర్చి, వన్ స్పూన్ ఆవాలు, కొద్దిగా మెంతులు తీసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలండి. ఇవి ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలండి, కలుపుకుంటూ. ఇవి ఇప్పుడు ఎర్రగా వేగిపోయాయి కదండి. వీటిని మనము ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, ఈ విధంగా కారం మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఈ ఆయిల్లో మనము శుభ్రం చేసుకున్న గోంగూరను వేసుకొని మగ్గించుకోవాలండి. గోంగూరను మొత్తము ఈ విధంగా వేసుకొని మగ్గించుకోవాలి, కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. గోంగూర మెత్తగా అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. గోంగూరలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. దీంట్లో ఎన్నో రకాల విటమిన్స్ ఉన్నాయి. A vitamin, B vitamin, C vitamin మరియు కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం అన్నీ కూడా ఉన్నాయి కదండి. ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి ఇది మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ గోంగూర ఉడికిపోయింది కదండి. ఇందులో మనము కొద్దిగా పసుపు వేసుకోవాలి.
హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా చింతపండు పులుసు వేసుకోవాలండి. నేను గోంగూర మామూలు గోంగూర తీసుకున్నాను కదా, కాబట్టి ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని పులుసు తీసుకొని వేసుకోవాలండి. అదే మీరు పట్నం గోంగూర తీసుకున్నట్లయితే పట్నం గోంగూర పులుపు ఎక్కువగా ఉంటుంది కదండి, పులుసు కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా వాటర్ బయటపడింది కదండి, ఈ పులుసు అంతా ఇంకిపోయి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు దీన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇది దగ్గర పడుతూ ఉంది. ఇప్పుడు ఆయిల్ బయటకు వచ్చేసింది కదండి, దీన్ని మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిసేపు చల్లారనిచ్చి, ఆల్రెడీ మనం కారం మిక్సీలో వేసి పెట్టుకున్నాం కదండి, ఆ కారంలోనే ఈ చల్లారిన గోంగూర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ వండి పెట్టుకున్న అన్నంలో ఈ పులుసు వేసుకొని రైస్కి అంతా పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఈ గోంగూర పులిహోర చాలా రుచిగా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ అండి, త్వరగా అయిపోతుంది. ఈ గోంగూరలో ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి కళ్ళకు చాలా మేలు చేస్తుందండి. చూసారు కదా, పులిహోర బాగా పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు మనము ఈ పులిహోరలోకి పోపు పెట్టుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పోపు గరిట పెట్టుకోవాలి. తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో పల్లీలు లేదా శనక్కాయ పప్పులు వేసుకోవాలండి. ఇందులోనే పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. ఇందులోనే పోపు దినుసులు వేసుకోవాలండి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్న తర్వాత కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో మనము రెండు మిరపకాయలను కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇందులోనే రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకున్న తర్వాత పోపును మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇంగువ వేసాం కదండి, పోపు చాలా మంచి వాసన వస్తుంది. పోపు దినుసులన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం చివరగా కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ పోపుని ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న గోంగూర రైస్లో వేసుకొని కలుపుకోవాలండి.
ఈ పోపు అంతా రైస్కు పట్టి గోంగూర పులిహోర చాలా రుచిగా ఉంటుందండి. ఈ గోంగూర మనకు ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. వారానికి రెండు సార్లు అయినా గోంగూర పప్పు, గోంగూర పచ్చడి, గోంగూర పులిహోర ఈ విధంగా చేసుకొని తినడం వల్ల మనకు హెల్త్కి ఎంతో మేలు చేస్తుంది. గోంగూరలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకని మనకు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కాల్షియం కూడా అధికంగా ఉంటుంది. అందువల్ల మన ఎముకలు కూడా చాలా స్ట్రాంగ్గా అవుతాయి. గోంగూరలో ఐరన్ కూడా ఉంటుంది కదండి, అందుకే మనకు రక్తహీనత కూడా రాకుండా ఉంటుంది. ఇందులో ఉండే పొటాషియం, మెగ్నీషియం వలన మనకు హై బీపీ కూడా కంట్రోల్ అవుతుంది. గోంగూర రైస్లో పోపు వేసి కలిపాం కదండి, చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా కూడా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఇది హెల్త్కు చాలా మంచిది. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.